దేవుని వాక్యం చదువుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై రెండవ వచనం. యేసు జ్ఞానమందును వయసు అందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. చాలు. కాబట్టి యేసు ప్రభువారు నాలుగు విధాలుగా ఈ భూలోకములో వర్ధిల్లుతూ వచ్చాడు. కాబట్టి ఒకటి జ్ఞానమందు వర్ధిల్లుతూ వచ్చాడు, తర్వాత వయస్సు యందు వర్ధిల్లుతూ వచ్చాడు, తర్వాత దేవుని దయందు వర్ధిల్లుతూ వచ్చాడు, తర్వాత మనుషుల దయందు వర్ధిల్లుతూ వచ్చాడు. వర్ధిల్లుట మనకు నేర్పిస్తూ వచ్చాడు ప్రభు. కాబట్టి మనం ప్రభు బిడ్డలుగా మనము కూడా వయసు యందు, జ్ఞానమందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లే వారంగా ఉండాలి. జ్ఞానం కావాలంటే యేసు ప్రభువారిని అడగాలి. అందుకని యాకోబు పత్రికలో మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఎవనికైనా జ్ఞానం కొదువుగా ఉండిన ఎడల అది అతడు దేవుణ్ణి అడగవలెను, ఆయన ఎవరిని గద్దించక తన్ను అడుగు వారికి ధారాళముగా దయచేసే దేవుడు. కాబట్టి జ్ఞానం అనేది చాలా శ్రేష్టమైనది. సొలొమోను జ్ఞానం కొరకు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. వెయ్యి బలులు అర్పించి ప్రార్థన చేస్తాడనమాట. అప్పుడు దేవుడు సొలొమోను బలులు అర్పించుట ద్వారా దేవుడు అతని మంచితనాన్ని చూసి ఆ రాత్రి సొలొమోనుకు ప్రత్యక్షమై జ్ఞానం ఇస్తాడు. కాబట్టి నీవు నేను కూడా మొట్టమొదట జ్ఞానమందు వర్ధిల్లే వారంగా ఉండాలి.